హాయ్ ఫ్రెండ్స్, ప్రతిరోజు ఇడ్లీ పిండితో ఇడ్లీ పెట్టి విసుగొచ్చిందండి. పిండి కూడా బాగా పులిసింది. అయితే దీంతో ఇడ్లీ పెడితే బాగోదు, ఉప్మాలు అయితే అసలు తినరు అని చెప్పి ఇంకేం చేద్దామా అని రొట్టె వేద్దామని ఆనియన్స్ కట్ చేసేస్తున్నానండి. పచ్చిమిర్చి కూడా ఉండాలిగా, ఓ నాలుగు పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. ఇందులో కాస్త సాల్ట్, కాస్త జీలకర్ర, కొంచెం ఆనియన్స్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు ముక్కలు, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర లేదండి, అందుకే స్కిప్ చేసేసాను. ఇంక మిగిలినవన్నీ వేసేసి బాగా కలిపేసి ఓ పక్కన పెట్టేయండి. ఒక మందపాటి కళాయి తీసుకొని ఆయిల్ వేసేసి కాస్త తిగ్గా రొట్టె వేసేసి సిమ్లో పెట్టేసి మూత పెట్టేయండి. ఇంక ఇదంతా వేగిన లోపు మనం ఖాళీగా కూర్చోవడం ఎందుకు, అందుకే పల్లీ డాల్పప్పు చట్నీ చేసేద్దామని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ దిబ్బ రొట్టె అనేది ఎక్కువగా వరినూకతో కలిపి చేస్తారు కదా, అసలు ఎలా ఉంటుందో, టేస్ట్ ఉంటుందో ఉండదో అనుకున్నాను, కానీ భలే బాగుందండి. అటు ఇటుగా తిప్పేసి రొట్టె అనేది ఈ పల్లీ చట్నీతో తింటే మాత్రం అదిరిపోయింది. ఈసారి మీ ఇంట్లో గనక ఇడ్లీ పిండి కాస్త పులిసినా కూడా ఇలా రొట్టె చేసేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోద్దే. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసేయండి.